చింతలపల్లికి 40 నిమిషాల దూరంలో ఉన్న ఈ గ్రామ ప్రజలు మాపై చూపిన ప్రేమ, ఆప్యాయత మనసుకు చాలా సంతోషాన్ని ఇచ్చిందండి. మేము వెళ్ళగానే నాటుకోళ్లు కోసి మా అందరికి భోజనం పెట్టారు. ఈ గ్రామ ప్రజలు మాపై ఇంత అభిమానం చూపించడానికి కారణం యునైటెడ్ గాస్పెల్ సొసైటీ అనగా UCGS founder Kollabathula Prabhakar pastor గారు గత 40 సంవత్సరాలుగా ఈ అడవి ప్రాంతాల్లో తిరుగుతూ వాక్యాన్ని బోధించి, ఆ తర్వాత వీళ్ళల్లోంచి ఒకరిని వాక్యోపదేశకులుగా తీర్చిదిద్ది సేవకులుగా మారిన ఒక్కొక్కరికి ఒక్కొక్క చర్చి కట్టి ఆ చర్చి పూర్తి బాధ్యత వాళ్ళకి ఇస్తుంటారంట. ఇలా ఈ అడవి ప్రాంతాల్లో ఒక 100 సంఘాల పైనే కట్టారు. అప్పుడప్పుడు ఇలా వచ్చి వాళ్లకు United Christian Gospel Society ద్వారా అవసరమైన సహాయాన్ని అందిస్తూ ఉంటారు. ఇంకా ఓగూరి చిట్టిబాబు పాస్టర్ గారు ప్రభాకర్ గారికి తన పూర్తి సహకారం అందిస్తూ ఉంటారు. వీళ్ళిద్దరూ చేసిన ఎన్నో మంచి పనులు ఈ గ్రామ ప్రజలు నాతో చెప్తుంటే నాకే ఆశ్చర్యం అనిపించింది. ఈ అడవి ప్రాంతాల్లో సువార్త చేయడమే గొప్ప విషయం అంటే అలాంటిది వీళ్ళు చర్చిలే కట్టారు. మిగతా విషయాలు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Thank you.